చేశాడు. దేవుడంటే మనకి ఇంకా అర్థమైందా? అసలు అర్థము కాలేదు, కానీ ఎప్పటికీ పూర్తిగా అర్థము కాడేమో అని మాత్రం అర్థమైంది. ఆయన తాను ఉంటూనే, ఉనికిలో ఉంటూనే ఉన్నాడో లేడో అనే అనుమానం అందరికీ వచ్చేటట్టుగా, ఎవరికీ అర్థం కాకుండా అగోచరుడుగా అన్ని కార్యక్రమాల్లో తాను ఇన్వాల్వ్ అయ్యి సూత్రధారి, విశ్వ నాటక సూత్రధారి, సకల జీవరాశులు కోటాను కోట్ల ప్రపంచాలలోని మహిమగల అంతరిక్షవాసులు, ఈ మట్టిలోకవాసులు, సకల ప్రాణికోటి ఎప్పుడు ఏ పని చెయ్యాలో, ఎలా కదలాలో, ఎలా చలించాలో, ఎలా చరించాలో, ఏం చెయ్యాలో తోలుబొమ్మలను ఆడించినట్టు అన్నిటినీ ఆడిస్తూ తాను మాత్రం ఎవరికి కనబడకుండా, అర్థం కాకుండా తోలుబొమ్మలాట ఆడిస్తూ విశ్వనాటకాన్ని రక్తి కట్టిస్తున్నటువంటి మహాకళాకారుడు దేవుడు.